అక్టోబర్ ముప్పై యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండు నుండి పదహారు వచనములు. ప్రభువును విడిపించాలనే పిలాతు బలహీన ప్రయత్నాన్ని నివారించడానికి రోమీయుని మనస్సుపై భారాన్ని పెంచే వాదనను యూదులు తెర మీదికి తీసుకుని రావడం మనం గమనిస్తున్నాం. సామ్రాజ్యవాద లక్ష్యాలు పట్టని గవర్నరుగా ఉన్నాడని, రోమా చక్రవర్తి అయిన కైసరుకు అతని గురించి ఫిర్యాదు చేస్తామని వారు అతనికి స్పష్టంగా చెప్పారు. రాజుగా తన్ను తాను ఏర్పరచుకునే ప్రతివాని రాజ్యం ఏదైనా వాడు కైసరు అధికారాన్ని ధిక్కరించే తిరుగుబాటుదారుడు. రాజుగా ప్రకటించుకునే ఈ వ్యక్తిని వదిలేస్తే మేము నీ గురించి కైసరుకు ఫిర్యాదు చేస్తాం. ఇది స్థిరపరిచే గట్టి వాదన. యూదుల మీదున్న తన సొంత ప్రభుత్వం ఎలాంటి విచారణను భరించలేదని పిలాతుకు తెలుసు. రోమా చరిత్రకారులైన టాసిటస్, స్యుటోనియస్ల ప్రకారం అప్పటి రోమా చక్రవర్తి అయిన తిబెరియ కైసరు క్రూరమైన దారుణమైన గుణం గలవాడని పిలాతుకు కూడా తెలుసు. యూదులు చేసే ఫిర్యాదు వలన అతడు భయాందోళనకు గురి కావచ్చని కూడా అతనికి తెలుసు. ఇక ఆ క్షణం నుండి ప్రభువును విడిపించాలనే చింత, పట్టింపు పూర్తిగా వదిలేశాడు. సామ్రాజ్యవాద సిద్ధాంతాలను నిర్లక్ష్యం చేసి కైసరుతో విరోధం పెంచుకోవడం కంటే యూదులను సంతోషపరచడానికి ఒక హత్యకు ఒప్పుకోవడానికి కూడా వెనుకాడలేదు. చరిత్రలోని ఈ దశలో ఏది అతి దారుణమైన చర్యో చెప్పడం కష్టం. భూలోక చక్రవర్తి కోపాన్ని నివారించడానికి తన సొంత మనస్సాక్షిని పిలాతు అణగద్రొక్కడమా, లేక కైసరు లక్ష్యాల పట్ల పట్టింపు గలవారిగా యూదులు నటించి కైసరుకు విరోధంగా చేయవద్దని పిలాతును హెచ్చరించడమా? ఇది ఒక ప్రక్కన పిరికితనం ప్రదర్శన అయితే మరో ప్రక్కన వంచన. దాని మొత్తం పర్యవసానం ఒక అన్యాయమైన హత్య. ఎల్లప్పుడూ రాజీ పడే పొంతి పిలాతు వంటి వ్యక్తులు అత్యధికుల అభిప్రాయాన్ని నడిపించాల్సింది పోయి దాని చేత నడిపించబడ్డాడు. అతడు ఇబ్బంది కలిగిస్తే మంచి చేయడానికి భయపడేవాడు, ప్రఖ్యాతిని తెస్తే చెడు చేయడానికి సిద్ధమే. ఇలాంటి వ్యక్తులు దేశం కలిగి ఉండే నీచమైన గవర్నర్లు. దేశ పాపం వలన వారు తరచూ దేశం మీదకి తేబడిన దేవుని గొప్ప శిక్ష. ధ్యానం కోసం: నీవు మనిషిని సంతోషపెట్టేవాడివా లేక దేవుణ్ణి సంతోషపెట్టేవాడివా?